హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు మరొక మంచి రెసిపీ, అదేమిటంటే కొబ్బరి పాల జున్ను కేక్. పచ్చి కొబ్బరి పాలతో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలోనే ఈ కొబ్బరి పాల జున్ను కేక్ను ఎవరైనా ఈజీగా చేసుకోగలిగేటట్లు కప్పు కొలతలతో చూపిస్తాను. ఇక ప్రాసెస్లోకి వెళ్దామా? ఫస్ట్ కొబ్బరిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకొని కొబ్బరి పైన పీల్ని తీసేసుకోవాలి. కొబ్బరిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవడం వల్ల ఈజీగా పై పీల్ను తీసేసుకోవచ్చు. అలాగే ఇలా చాలా ఈజీగా త్వరగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. కొబ్బరి మొత్తాన్ని ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక కప్పు లేదా మీ వీలును బట్టి కొలత కోసం ఒక గిన్నెను తీసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ముక్కలను కొలుచుకోవాలి. నాకు ఈ గిన్నెతో నిండుగా పై వరకు 2 కప్పుల కొబ్బరి ముక్కలు అయ్యాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ను తీసుకొని అందులో ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ను పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా ఒక బౌల్లోనికి తీసుకోవాలి. ఇలానే కొబ్బరి మొత్తాన్ని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. 2 కప్పులు సన్నగా తరుక్కున్న కొబ్బరి ముక్కలకి అదే కప్పుతో 2 కప్పులు వాటర్ను పోసుకొని ఇలా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పేస్ట్ నుంచి కొబ్బరి పాలను సపరేట్ చేసుకోవడానికి ఒక పెద్ద బౌలు అలాగే ఒక జాలి గరిటెను తీసుకొని మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్టును మొత్తాన్ని ఈ జాలి గరిటెలో వేసుకొని పైనుంచి ఇలా ఒక గరిటెతో నొక్కితే కొబ్బరి పాలు మొత్తం కింద బౌల్లోనికి వస్తాయి. ఇలా జాలి గరిటెతో పాలు తీసుకోవటం వీలుగా అనిపించకపోతే ఒక మంచి కాటన్ క్లాత్ని తీసుకొని అందులో ఈ కొబ్బరి పేస్టును వేసుకొని పాలు తీసుకోవచ్చు. మనం ఎంత కొబ్బరి అయితే తీసుకున్నామో అంత వాటర్ని యూజ్ చేసుకొని కొబ్బరి పాలు తీసుకుంటే కొబ్బరి పాలు ఇలా చిక్కగా వస్తాయి. ఈ కొబ్బరి పాలతో చేసుకున్న జున్ను కేక్ కూడా చాలా బాగుంటుంది. అలాగే కొబ్బరి పాలు తీగ మిగిలిన ఈ కొబ్బరి పొడిని కూడా మనం వంటల్లో యూజ్ చేసుకోవచ్చు. దీనిని బయట మార్కెట్లో దొరికే డెసికేటెడ్ కొబ్బరి పొడిలాగా చేసుకొని స్టోర్ చేసుకొని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ను పెట్టుకొని అందులో కొబ్బరి పాలను పోసుకోవాలి. వీటిలో నుంచి ఒక పావు కప్పు కొబ్బరి పాలను ఒక చిన్న బౌల్లోనికి తీసుకొని అందులో 4 స్పూన్లు కార్న్ఫ్లోర్ను వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కప్పు కొలతల్లో చూస్తే పావు కప్పు కార్న్ఫ్లోర్ను తీసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ ప్లేస్లో కావాలంటే మెత్తగా గంధంలా మిక్సీ పట్టుకున్న తడి బియ్య పిండిని కూడా తీసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ని కొబ్బరి పాలలో ఇలా ఉండలు లేకుండా చక్కగా కలుపుకున్న తరువాత ఇప్పుడు వీటిని ప్యాన్లో పోసుకున్న కొబ్బరి పాలలో పోసుకొని చక్కగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
నెక్స్ట్ ఏ కప్పుతో కొబ్బరి ముక్కలు కొబ్బరి పాలు కొలుచుకున్నామో అదే కప్పుతో సగం కప్పు పంచదారను తీసుకొని కొబ్బరి పాలలో వేసుకొని కరిగించుకోవాలి. ఇక స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ హైలో పెట్టుకొని గరిటెతో అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక 3-4 నిమిషాలకి పాలు వేడెక్కి చిక్కపడటం స్టార్ట్ అవుతుంది. కొబ్బరి పాలు ఇలా కొంచెం మరగగానే గడ్డలు కట్టడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఫ్లేమ్ని మీడియంలోనికి మార్చుకొని గరిటెతో ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా ఒక 2-3 నిమిషాలకి గడ్డలన్నీ కరిగిపోయి చిక్కటి ఒక ప్యూరీలాగా మారుతుంది. మొత్తం ఒక 10 నిమిషాలకి ఇలా ఒక చిక్కటి క్రీమ్ లాగా తయారవుతుంది. ఇక ఈ స్టేజ్లో ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకొని ఇది చక్కగా ఈవెన్గా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. కొబ్బరి ఫ్లేవర్ పెద్దగా నచ్చిన వారి కోసం కావాలంటే ఇందులో ఈ స్టేజిలో ఒక 3-4 చుక్కల వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకోవచ్చు. ఇది బాగా వేడిగా ఉన్నప్పుడే మనకు కావలసిన సైజు అలాగే షేపు ఉన్న బౌల్లో వేసుకోవాలి. ఇలా ఒకసారి కదుపుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారేసరికి ఇది చక్కగా జున్ను కేకులా ఆ షేప్లో సెట్ అవుతుంది. చల్లారాక మరొక 2-3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసి సర్వ్ చేసుకుంటే కూల్ కూల్గా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకుండా అలాగే కూడా బాగుంటుంది. ఇది చల్లారాక చూశారు కదా, బౌల్ నుంచి ఎంత చక్కగా సపరేట్ అవుతుందో. ఒక 2 కప్పుల కొబ్బరి పాలకి అదే కప్పుతో హాఫ్ కప్పు పంచదార, అలాగే పావు కప్పు కార్న్ఫ్లోర్ లేదంటే తడి బియ్యపు పిండి, ఒక 5 యాలకుల పొడి, కొంచెం ఉప్పు. అంతేనండి, ఒక 10-15 నిమిషాల్లో చక్కగా ఎంతో రుచిగా ఉండే కొబ్బరి పాల జున్ను కేక్ని రెడీ చేసుకోవచ్చు. పిల్లలైతే ఈ జున్ను కేక్ని ఎంతో ఇష్టంగా తింటారు. కేక్ లానే కాకుండా ఇలా బర్ఫీలా ముక్కలుగా కట్ చేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ తురుమును కొంచెం చల్లుకొని పీసెస్ లాగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియోని చివరి వరకు చూశారు కదా, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అలాగే హైప్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.